మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి టీడీపీ సీనియర్ నాయకులు తిరువీది ప్రసాద్ చేపట్టిన పాదయాత్ర విజయవంతంగా నెరవేరడంతో పాదయాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఇంకా మరెన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించి కావలి నియోజకవర్గ ప్రజలకు మంచి సేవ చేయాలని వారు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కావలి పట్టణ ప్రజలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, స్నేహితులు పాల్గొన్నారు.
శ్రీ వెంకటేశ గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, శ్రీనివాస గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద, ఏడు కొండల గోవింద, ఏడు కొండల గోవింద, ఏడు కొండల గోవింద, వెంకటరమణ గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, గోవింద హరే గోవింద, గోవింద హరే.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, రవిచంద్ర గారి నాయకత్వం, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
పట్టుకో అన్న, పట్టుకో అన్న, పట్టుకో. ఇటు చూడన్నా.
గట్టిగా విష్ణు గారు, గట్టిగా గట్టిగా సంకల్పం చేయి. గట్టిగా వదలద్ది. మా రామకృష్ణ నుంచి ఇంక రెండు కాయలు ఇంది, ఒక రెండు కాయలు తీసుకో.
అన్నా.
ఓం నమో వెంకటేశాయ. ఈ రోజున కావలి కచ్చేరిమెట్లలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద నుండి కొండబిట్రగుంటలో వేంచేసి ఉన్న శ్రీ బిలకూట క్షేత్ర ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు పాదయాత్రగా దిగ్విజయంగా ఆ భగవంతుని యొక్క ఆశీస్సులతోటి ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఈ దోవ కొనాకు కూడా మా కావలి శాసనసభ్యుడు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు అఖండ మెజారిటీతో గెలవాలని చెప్పి ఎన్నికలకు ముందు మేము కోరుకోవడం జరిగింది. ఆ కౌంటింగ్కి ముందున ఈ యొక్క పాదయాత్ర చేయదలిచినప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నందున ఈ పాదయాత్రను అప్పుడు ప్రస్తుతం ఆపడం జరిగింది. తర్వాత కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఆ స్వామి ఆశీస్సులతోటి మేమందరం కోరుకున్న విధంగా సుమారు ముప్పై వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్ల అఖండ మెజార్టీతో ఆ స్వామి ఆశీస్సులతోటి ఈ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అఖండ మెజార్టీతో శాసనసభ్యుడిగా గెలవడం జరిగింది. అప్పటి మొక్కును తీర్చుకునేందుకు ఈరోజు కచ్చిరిమెట్ల వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు మా నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణ గారు వచ్చేసి ఆయన కూడా కావలి పొలిమేల వరకు మా తోట పాదయాత్రగా చేసి ఆయన పని మీద నెల్లూరు వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి కూడా మేమందరం కూడా స్వామి ఆశీస్సులతోటి అడుగడుగున ప్రతి గ్రామంలో కూడా మాకు బ్రహ్మరథం పడుతూ స్వామి ఆశీస్సులు, అదేవిధంగా కృష్ణారెడ్డి గారి ఆశీస్సులతోటి ఈ నియోజకవర్గం ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి వారందరూ కూడా కోరుకోవడం, అదేవిధంగా వారి అందరి కోరిక మేరకు మేము స్వామి గారిని అదేవిధంగా ప్రార్థించడం చాలా సంతోషకరము. ఈ విధంగా ఆ కృష్ణారెడ్డి గారు గెలిచినప్పటి నుంచి కూడా వాతావరణం కూడా మార్పులు వచ్చి ఎప్పుడు కూడా జూన్లో ఉంటే ఎండలు కాసేటటువంటి పరిస్థితుల్లో ఈరోజు వాతావరణం చల్లబడి రోజు వర్షాలు పడతా మరి మరి ఒక మంచి శ్రమ, రాజు బాగుంటే రాజ్యం బాగుంటుందని చెప్పి సామెతతోటి ఆ రాజు మంచి రాజు వచ్చాడు కాబట్టి రాజ్యం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ అందరూ కూడా ఈ నియోజకవర్గ ప్రజలు ఆయు ఆరోగ్య అష్టైశ్వర్యాలతో మరి ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుని ఈరోజు దిగ్విజయంగా మేము ఈ పాదయాత్ర ముగించుకున్నందుకు స్వామికి స్వామి వారికి మరొకసారి మేము అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మాకు అన్ని విధాలు కూడా మాకు సహకరించారు. గోవిందా గోవిందా.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకు సహకరించిన హర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ.